ఈరోజు మా బీరపాదు చూడండి. ప్రతి ఒక్క మొక్క చూపిస్తాను మీకు నేను. ఈరోజు అంటూ బీరపాదులు ఒకటే చూపిస్తాను. చూడండి కాయలు చూడండి. కాయలు చూడండి అసలు ఎన్ని కాయలు, నాకు కొయ్యడానికి అవ్వట్లేదు. ఇక్కడ మేము ఇళ్ళకాడే అన్ని రకాల మొక్కలు వేసుకుంటాము. చూడండి మా బీరపాదు. ఇక్కడ ఒక కాయ ఉంది. చాలా కాయలు ఉన్నాయి. ఇది చూడండి ముదిరిపోయింది, విత్తనానికని వదిలేసాను వచ్చే సంవత్సరానికి. ఎంత పెద్ద కాయో. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకో పాదుకున్నాయి, హాఫ్ సైడ్ ఉన్నాయి. ఈ సైడ్ మట్టికే చూపించాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. బీరకాయలు చూడండి ఎన్ని కాయలు కోసాను. తయారైన ఒకటి కోసానండి, ఇంకా లేతకాయలు అలాగే ఉన్నాయి.
చూడండి ఎన్ని బీరకాయలు ఉన్నాయో. తయారైనవి ఒకటే కోసాను, లేతవి ఇంకా అలాగే ఉన్నాయి చూడండి. ఇగో అదిగో మా బీరపాదు. మందార చెట్టుని అల్లేసుకుందండి, ముద్ద మందారం. ఆ కనిపించేది యాపిల్ చెట్టు అండి, దాన్ని కూడా అల్లేసింది. ఓకే అండి.